హాయ్ హలో అండి, welcome to our channel. So ఇదైతే నేను యాక్చువల్గా షార్ట్ పోస్ట్ చేసినప్పుడు చెప్పా చాలా డేస్ బ్యాకే, నేను మీకు ఎర్లీగా as soon as possible long video కూడా పోస్ట్ చేస్తానని. బట్ ఏంటంటే చేయలేకపోయా. తాజ్ బంజారాకి కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఒక షాపింగ్ మాల్ అయితే ఉంటుందంటండి. మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్తుంటే మేము వెళ్ళామన్నమాట, నలుగురం కలిసి వెళ్ళాము. సో యాక్చువల్గా అక్కడైతే నాకు ఈ ప్లేస్ బాగా నచ్చింది. ఎంతసేపు అంటే ఇంకా ఉన్నంతసేపు ఇక్కడే స్పెండ్ చేసి మంచిగా వీడియో ఫోటో అంతా అయితే తీయించుకున్నానండి. ఒక్కసారి మంచిగా వేసానో లేదో డ్రెస్ అంతే, మేబీ నన్ను చూసి నేనే ఇది పడినట్టున్నాను. ఎక్కువసేపు డ్రెస్ బాగుంది కదా బాగుంది కదా అని మొత్తం మిర్రర్స్ అన్నీ వాష్ చేసే వాషింగ్ మిషన్లో వేసి మర్చిపోయి మిర్రర్స్ అన్నీ పైకి లేసాయి అనమాట. మళ్ళీ స్టిక్ చేసుకోవాలి, అలా అయింది సిచ్యువేషన్ అయితే. బట్ నేను ఆ బ్లాక్ కలర్ డ్రెస్ కొనుక్కుని అయితే ఒక నైన్ హండ్రెడ్ ఎంతో పెట్టి కొన్నానండి, అరౌండ్ యూనిక్ పీస్ అనమాట. సో మేమైతే ఇలా కార్లో స్టార్ట్ అయ్యాము. నైట్ టైం హైదరాబాద్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటే మనకి లైక్ అసెంబ్లీ అనేది ఎలా ఉంటుంది అన్న అన్నదే నేను చిన్న క్లిప్స్ వీడియో అవన్నీ తీసానండి, నీతో మీతో కూడా షేర్ చేస్తున్నాను. బట్ ఇక్కడ Aquarium ఉంది, దానిలో ఫిషెస్ ఉన్నాయి, ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయో అండి. అసలు మంచిగా మెయింటైన్ చేస్తారనుకుంటా, మేబీ అంత మెయింటెనెన్స్ ఉండబట్టి ఇవి ఇంత ఇలా ఉండగలుగుతున్నాయని నాకైతే అనిపించింది. అసలు చూడగానే భలే ముచ్చటేసింది నాకైతే. నేనే కాదు, ఈ మాల్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడే ఆగి ఎక్కువసేపు ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నారండి. చాలా ఎక్కువసేపు స్పెండ్ చేశారు. నేనైతే ఇంక చాలాసేపు ఇంకెంతసేపు ఉందామా ఎంతసేపు ఉందామా అని ఉంటానే ఉన్నాను. ఎక్కడ కూడా వెళ్దామన్న మాట అయితే నా నోటి నుంచి రాలేదు. సో వాటిని చూస్తూ ఇంకా దాన్ని ముట్టుకోవాలని కూడా, బట్ ముట్టుకునే అంత ఆప్షన్ ఎక్కడ ఉంటుంది నాకంత ఇదేంటి ఒక క్యూరియాసిటీ కాకపోతే ముట్టుకునే ఆప్షన్ అయితే ఉండదు కదా. సో ఇంకా అలానే ఎంజాయ్ చేసామండి. బట్ ఏదైనా టచ్ చేసాము అంటే చాలా కాస్ట్ అంటారు కదా, ముట్టుకుంటే ఎక్కువ రేటు ఉంది అని, ఆ రేంజ్లో ఉంది. సో నేను బయటికి వెళ్ళినప్పుడు అయితే మాల్స్లో అయితే పెద్దగా ఏమి కొనండి. ఇంకా మా మదర్ మా వారైతే తెగించి ఏమైనా కొందామంటారు, కానీ నేనైతే అసలు మరీ ఇష్టపడినా అనమాట. ఎక్కడికి వెళ్ళినా తెలిసిందేగా, ఫోన్ని వీడియోని అయితే అసలు వదలను. యాక్చువల్గా అది చూసుకుంటూ ఏ పైకి ఎక్కుతూ ఉన్నానా ఈలోపు అప్పుడు కూడా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. క్యాజువల్గా అలా తీసుకుంటూ వెళ్ళాను అంతా కూడా. నాకు ఇక్కడ ఉంది కదా, ఇది చూసి చాలా బాగా అనిపించిందండి. ఇంట్లో మనం కూడా సెట్ చేసుకోవచ్చు. తాటాకు చూసారా, తాటాకుని ఎలా సెట్ చేశారు. అసలు మనమైతే ఏంటా ఇది అనుకుంటాము. బాగా ఓల్డ్ ప్యాటర్న్లో ఉన్న బ్రాస్ ఐటమ్ని తీసుకుని వాళ్ళు ఇలా జస్ట్ ఒక ఫ్లవర్ వాజ్లా సెట్ చేసి దాని పక్కన తాటాకు, అదే మనమైతే ఇంట్లో నిజంగా ఇలా పెట్టనే పెట్టమండి. సో చాలా బాగా అనిపించింది. అందుకోసం నేను పర్టికులర్గా అక్కడైతే వీడియో తీయ ఇంకా ఇక్కడైతే చూసారా, ఇది ఇది సంథింగ్ ఏదో పేరుంది ఇక్కడ, ఏదో క్రాఫ్ట్స్ అని ఉంది. అసలు కాస్ట్ అయితే ఒక్క pillow thousand rupees twelve hundred ఉందండి అరౌండ్. లైక్ ఈ డిజైనింగ్ కోసమని అంత కాస్ట్ ఉంటాయంట అవి. సో అందుకోసమే నేను పర్టికులర్గా వీడియో తీసాను, మీతో కూడా షేర్ చేద్దామని. ఆల్మోస్ట్ సిటీస్లో ఉండే వాళ్ళకి, ఎక్కువగా తిరిగే వాళ్ళకి ఇవన్నీ తెలుస్తూనే ఉంటాయి. నాలా ఇంట్లో ఉండి అప్పుడప్పుడు బయటికి వెళ్ళే వాళ్ళకి మాత్రమే తెలీదు అని నాకు తెలుసు. బట్ ఓకే, బాగున్నాయి, ప్లేస్ బాగుంది, అంబియన్స్ బాగుంది కదా అని నేను తీసాను, అంతకుమించి ఏం కాదండి. యాక్చువల్గా మంచి లుక్ ఉన్నాయి ఇవి. నార్మల్ ప్లా ప్లాస్టిక్ ప్లేట్సే, బట్ వాటి మీద కలర్స్ అని డిజైనింగ్ అని అలా ఉంది అంతా కూడాను. చాలా బాగా అనిపించింది నాకే నిజంగా చూడడానికి. సో చూసే కొలది ఇంకా చూడాలి అని అయితే అనిపించిందండి. ఇంకా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ నా ఫేవరెట్, బట్ కాస్ట్ ఎక్కువ ఉంది అని చెప్పేసి నేనేం ప్రిఫర్ చేయలేదండి. నాకేం తీసుకోవాలన్నది కూడా అర్థం కాలేదు ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్లో. సో ఇక్కడ మళ్ళీ ఏంటి అంటే ఇదైతే గేమ్ జోన్ అనమాట. వచ్చాము గేమ్ జోన్కి అయితే, బట్ ఏంటంటే ఆల్మోస్ట్ అప్పటికే చాలా టైం అయింది, ఎందుకు లీవ్ అయ్యే టైం అయింది కదా అని చెప్పేసి మేము అయితే కార్డు కూడా ఏం తీసుకోవాలా, ఏ మాల్ ఆ మాల్లోనే సపరేట్గా తీసుకోవాలంట కార్డు, ఒక మాల్లో ఒక మాల్కి పని చేయదు కదా. సో ఇక్కడైతే చాక్లెట్స్ అని బొమ్మలని, మా వాడు వస్తే కంపల్సరీ ఏదో ఒకటి అడిగేవాడే. సో ఇంకా మా బాబు రాలేదు కాబట్టి మేమైతే నేనైతే అలా కళ్ళతో చూసి ఇలా వీడియోలో కెమెరాలో స్టోర్ చేసి ఎంజాయ్ చేసేస్తా. కానీ అందరూ నాలా ఉండరు కదా, వెళ్ళారు అంటే బయటికి ఏదన్నా ఎంజాయ్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. బట్ నాకు వీడియో తీసుకోవడమే, మీ అందరితో షేర్ చేయడమే ఒక పెద్ద ఎంజాయ్మెంట్లా అనిపిస్తుంది. సో అదనమాట వీడియో. ఇంకా ఇక్కడైతే మనం గుర్రం మీద కూర్చుని ఊగుతున్నట్టు కూడా ఉంటుంది. ఇంకా పెద్ద టెడ్డీ బేర్ చూసారా, బాగుంది కదా అసలు, చాలా బాగా అనిపించిందండి ఇదంతా కూడా. నాకు చూస్తూ ఉంటే ఇంకొంచెం సేపు టైం స్పెండ్ చేయాలనిపించింది. బట్ మనకేమో ఓపికలు తక్కువ, ఉండాలనిపిస్తుంది ఇంకా కొంచెం సేపు. బట్ ఏంటి అంటే ఎప్పుడు లీవ్ అవుదామా అని కూడా అనిపిస్తుంది, ఎందుకంటే తిరగాలి కదా, ఎక్కడైనా ఉన్నాము అంటే ఎక్కువసేపు స్పెండ్ చేయాలి, అదే కదా ప్రాబ్లం అందుకు. ఇంకా నైట్ టైం వ్యూ ఎలా ఉంది అన్నది అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఏదో సంథింగ్ తాటి చెట్టు ఎక్కుతున్నట్టుంది, కళ్ళు కూడా అమ్ముతారంటండి. మేబీ ఆ నీరా కేఫే కళ్ళు కమ్ కళ్ళు అమ్మడం అని అంటే అనుకుంటా. ఇంకా బుద్ధుడి స్టాచ్యూ ఉంటుంది కదా, ట్యాంక్ బండ, సారీ నాకు నిజంగా దాని పేరు కూడా తెలియదండి, ట్యాంక్ బండ్ అయ్యి ఉండదు మేబీ. బుద్ధుడిది స్టాచ్యూ ఉందంటే అదేంటన్నది మీరే కామెంట్లో చెప్పండి మీకు ఎవరికైనా తెలిస్తే కనుక. సో బాగుంది కదా అని చెప్పేసి ఇక్కడ కూడా కొంచెం సేపు ఇలా ఆగి మేమైతే వీడియో తీస్తూ ఉన్నాము. ఈ లోపు అయితే బ్రెడ్ విత్ కోవా ఉంటుంది కదా, అదైతే అమ్ముతున్నారు. సో మాకు తినాలనిపించింది, ఇప్పుడు అక్కడికి వెళ్దామా అని చూస్తున్నాం ఆటో దగ్గరికి. బ్రెడ్ విత్ కోవా డెఫినెట్గా అయితే ట్రై చేయొచ్చండి. చాలామందికి నాలానే డౌట్ ఉంటుంది, బట్ నాకైతే ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు అమ్ముతున్న ప్రతిసారి మంచిగా వాళ్ళు గ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. బట్ ఏం చేస్తాం, సరే ఓకే మనకి తినాలంటే ఇంకేం చేస్తాం, అలానే కొంటాం కదా, అదే అయింది సిచ్యువేషన్ కూడా. బట్ బ్రెడ్ విత్ కోవా అన్న బన్ విత్ కోవా, బ్రెడ్ కాదు, చాలా బాగుందండి నిజంగా. ఇంక ఇక్కడ చూసినట్టయితే నైట్ టైం అసెంబ్లీ ఎలా ఉంటుందంటే నాకైతే ఒక తాజ్మహల్లా అనిపించింది నిజంగా, చూడగానే చాలా బాగా అనిపించిందండి. సో జ్యువెల్ వ్యూలో పెట్టి మళ్ళీ మీ అందరికీ కూడా చూపిద్దాం కదా అని చెప్పేసి, అంటే నేను చూస్తూ మీ అందరికీ చూపిద్దాము అని. నేను మోస్ట్లీ అంతా కూడా కెమెరాలోనే చూస్తాను, నా కళ్ళుతో చూసేది తక్కువ, కెమెరా కళ్ళుతోనే ఎక్కువ చూస్తూ ఉంటాను. చూసి చాలా ఎగ్జైటింగ్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. సో ఇక్కడైతే తీసి తింటున్నాను అనమాట. సో ఇంతేనా అని చెప్పేసి అంటే ఇంకేం తిందాము అనుకుంటే ఇది డెఫినెట్గా నేను ఇలా తినడం చూసానంటే మా మమ్మీ ఖచ్చితంగా తిడుద్ది వీడియోలో చూసి. ఆ అని తింటాను. తినాలి అంటే ఫాస్ట్గా తినేస్తూ ఉంటానండి నేను. ఎంత పెద్ద నోరు అంటున్నానో నిజంగా, క్యాప్చర్ చేశాను కదా అని అప్లోడ్ చేస్తున్నాను అంతే. మా అసలు నేను చాట్ కానీ పానీపూరి కానీ తినకపోవడానికి కారణం మా వారేనండి, అది బాగోదు అని చెప్పి. ఇంకా నా మైండ్ అంతా అదే పెట్టేసుకుంటా, ఓకే బాగోదు అని చెప్పేసి. సో ఆయన టేస్ట్ చేద్దాము అంటే కొంచెం తింటున్నారు, అది అయిపోయిందండి. మళ్ళీ తర్వాత అయితే ఇంటి దగ్గరికి వచ్చేసాక ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ పార్లర్ ఉంటే సో అందరం కలిసి మళ్ళీ అక్కడ ఆగి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఏమైనా తిందామా అని చెప్పేసి అనుకుని ఐస్ క్రీమ్ పార్లర్లో ఐస్ క్రీమ్ అయితే తింటున్నామండి. ఈ మధ్య కొత్తగా వచ్చింది స్పానిష్ ఐస్ క్రీమ్ ఏదో చెప్పారు సంథింగ్. అది ఎలా ఉంది అంటే జీడిపప్పు క్రష్ అంతా వేసి, అంటే మొత్తం డ్రై ఫ్రూట్ అంటే మనకి ఏదో ఒకటి రెండు తగులుతుంది స్పూన్కి, అలా కాదు అంతా కూడా పౌడర్ చేసినట్టు దానిలో మొత్తం అంతా తిరుగుతున్నట్టు ఉంటుంది. మా ఇంటి దగ్గర ఐస్ పార్లర్ కూడా చాలా బాగుంటుంది, మంచిగా లైటింగ్స్ అది పెట్టి సెట్టింగ్స్. సో అంతే అండి, అలా అయితే జరిగింది మొత్తం అంతా ఆ రోజు. మోస్ట్లీ అది సాటర్డే సాటర్డే రోజు night. Okay, thank you for watching this video.